ఓం నమో వెంకటేశాయ అనంతనామాల ఆశ్రితవత్సలుడు ఆ భగవంతుడు. ఆయన ప్రతి పేరులో ఓ పరమార్థం దాగి ఉంటుంది. స్మరించే భక్తులకు అభయాన్ని ప్రసాదిస్తుంది. అందుకే పారమార్థికులకు పరమాత్మ నామస్మరణను మించిన సులభ తరుణోపాయం లేనే లేదు. ఏ పేరుతో పిలిచినా ఆ పరాత్పరుడు పలుకుతాడు. ఎంతటి ఆపద నుంచైనా తన ప్రియభక్తులను రక్షించుకుంటాడు. కలియుగంలో ఆ దేవదేవుడి దివ్య నామస్మరణ సమస్త దుఃఖాల నుంచి మనల్ని విముక్తుల్ని చేస్తుంది. నాటి ప్రహ్లాదుడి నుంచి నేటి పదకవితా పితామహుడి వరకు ప్రియమార పరమాత్మను ప్రస్తుతిస్తూ పరవశించిపోయారు. నీరజనాభుడి నామావళినే సోపానంగా చేసుకుని పరమపదానికి చేరుకున్నారు. ఆధ్యాత్మిక అన్వేషకులకు మహోన్నత ఆదర్శంగా నిలిచారు. ఆ క్రమంలో ఆపదమొక్కులవాడి ఆంతరంగిక భక్తుడు అన్నమయ్య ఆలపించిన అద్భుత పదామృతమే మాధవ కేశవ మధుసూదన అనే సంకీర్తన. ఈ పదావళిలో ప్రత్యక్షంగా శ్రీ మహావిష్ణువు పవిత్రనామాలను ప్రస్తావిస్తూ పరోక్షంగా ఆ శ్రీనాథుడి 10 అవతారాల వైభవాన్ని కూడా తెలియచేశాడు ఈ సంకీర్తన సార్వభౌముడు. పరమాత్మ నామోచ్చరణ తెలియకుండానే మనిషి మనసును ఒక ఆలంబనగా పనిచేస్తుంది. అందుకే భగవంతుడి నామంలో అపారమైన శక్తి దాగి ఉంటుంది. నామస్మరణతో మనస్సు పవిత్రమవుతుంది, ఇంద్రియ నిగ్రహం సుసాధ్యమవుతుంది అనేవారు భగవాన్ శ్రీ రామకృష్ణుల వారు. మా అంటే బ్రహ్మ విద్య, ఆ విద్యకు ధనహ అంటే ప్రభువు మాధవుడు. మధు అనే రాక్షసుని సంహరించడం వల్ల ఆ మాధవుడు మధుసూదనుడయ్యాడు. కేసి అనే అసురుడిని మట్టుబెట్టి కేశవుడయ్యాడు. విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు కనుక విష్ణువు అయ్యాడు. శ్రీ అంటే లక్ష్మీదేవిని అర్ధాంగిగా చేసుకుని శ్రీధరుడయ్యాడు. అలాంటి స్వామి పాదాలను స్మరించుకుంటూ మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యాయం అంటూ కీర్తనకు శ్రీకారం చుట్టాడు అన్నమయ్య.
పదనకం అంటే శ్రీహరి పాదాల కాంతివంతమైన గోళ్ళు. పదనకాలను ప్రస్తావించడంలో ఓ విశిష్టత కనిపిస్తుంది. జనుల అజ్ఞానమనే అంధకారం అమ్మవారి గోళ్ల కాంతులతో తొలగిపోతుందని పేర్కొంది లలితా సహస్రనామం స్తోత్రం. ఆ భావాన్నే అన్నమయ్య ఈ కీర్తనలో విష్ణుమూర్తికి అన్వయించాడు. శ్రీమన్నారాయణి ఒక్కొక్క నామస్మరణం ద్వారా ఆ పరాత్పరుని తత్వ గుణ మహిమా మాధుర్యాలను ఆస్వాదిస్తూ ఆ ఆనందానుభవంతో ధన్యులమయ్యే మహదవకాశం లభిస్తుందన్నాడు. నాడు అంపశయ్యపై భీష్మ పితామహుడు సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మను స్తుతిస్తూ విష్ణు సహస్రనామాలను అసువుగా పలకడమే అందుకు నిదర్శనం. ఆ పరంపరలోనే ఈ పదకవితా పితామహుడు కూడా వెంకటాచలపతి భక్తుడిగా విష్ణుదేవుడి విశేష నామాలకు పదాకృతినిచ్చాడు. తొలి చరణంలో ఆ దివ్యమూర్తి దాల్చిన అవతారాలను కూడా పరిచయం చేస్తూ నామ సంకీర్తనను కొనసాగించాడు. బలిచక్రవర్తి వద్దకు బాలబ్రాహ్మణుడిగా వచ్చిన వామనమూర్తిని తొలుత తలుచుకుంటూ వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ కృష్ణ నారాయణ చ్యుత దామోదరానిరుద్ధ దైవ పుండరీకాక్ష నామత్రయాధీశ నమో నమః అని అంజలి ఘటిస్తున్నాడు. గరుడ వాహనుడి గోవిందనామం కూడా ఎంతో నిగూఢమైన అర్థాలతో కూడుకున్నది. ఏడు కొండల వాడికి ఎంతో ప్రియమైన గోశబ్దానికి కిరణాలు, వాక్కులు, ధేనువు, భూమి, ఇంద్రియాలు, ప్రాణాలు అనే అర్థాలున్నాయి. వీటన్నిటినీ పాలిస్తూ స్వామి గోవిందుడయ్యాడు. నాశనమన్నది లేనిది ఆ నారాయణుడే. రాముడు, కృష్ణుడు, బలరాముడు. శ్రీకృష్ణ అవతారంలో తల్లి యశోద బాలకృష్ణుడి ఉదరానికి తాడు కట్టి బంధించిన ఘట్టంలో ఆయన దామోదరుడిగా ప్రసిద్ధుడయ్యాడు. ఈ లీలను స్మరించుకుంటూ ఆ అనిరుద్ధుణ్ణి కీర్తించాడు. అనిరుద్ధ అంటే ఏ అడ్డంకి లేనివాడు, పరిమితి లేని లీలలకు నెలవైనవాడు అని అర్థం. పుండరీకాక్ష అంటే తామర పూల వంటి నేత్రాలు కలిగిన వాడని భావం. నామత్రయాధీశ అనే అన్నమయ్య సంబోధనలో విశిష్టత ఉందని పండితులు వ్యాఖ్య. నామత్రయం అనే పదం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సూచిస్తుంది. ఈ ముగ్గురికి అధీశుడిని ఆ శ్రీనివాసుడిని స్తుతించాడు.
సద్గుణాల వల్ల పరమాత్మ పురుషోత్తముడిగా పూజార్హుడు. దివ్యుడైన ఆ దేవతా చక్రవర్తి మనలోని అజ్ఞానాన్ని హరించేవాడు. లోకాలన్నీ ప్రళయకాలంలో చలించినప్పటికీ ఆయన నిశ్చలంగా ఉండేవాడు. అందుకే ఆయన సంరక్షకుడు. అలాగే బలరాముడికి కూడా సంకర్షుడన్న పేరుంది. అధోక్షజుడు అంటే జితేంద్రియములను ప్రత్యక్షమయ్యేవాడని అర్థం. ఆయనే నరసింహుడు. ఇంద్రియాలకు అధినేత అయిన హృషికేశుడు, గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన నగధరుడు, వామనుడిగా మూడు లోకాలను ఆక్రమించిన త్రివిక్రముడు. అంతటి మహోన్నతుడైన మాధవుడే శరణాగత రక్షకుడని జయ జయధ్వనాలు పలుకుతున్నాడు. నామికి అంటే పేరు గలవానికి, నామానికి అంటే పేరుకు భేదం లేదంటోంది మన సనాతన ధర్మం. నామోచ్చరణ ఆ నామం గలవాని చెంతకు చేరుస్తుందని ఉద్ఘాటించింది. ఆ విశ్వాసంతోనే అన్నమాచార్య మనందరికీ మార్గదర్శిగా ఆ మహామూర్తిని మననం చేసుకుంటున్నాడు. మహితాత్ముడు, అన్ని జీవులకు సంరక్షకుడు అయిన ఆ జగన్నాథుడు లోకక్షేమం కోసం మత్స్య, కూర్మ, వరాహ అవతారాన్ని దాల్చాడు. పరశురామ, బుద్ధ, కలికి రూపాలతో భాషించాడు. మనకు జ్ఞాన విజ్ఞానాలను కూడా ప్రసాదించాడు. అందుకే శ్రీనివాసుడి నామ సంకీర్తనాచార్యుడు విహిత జ్ఞాన అని ఆ వేదవ్య వేద్యుణ్ణి సంబోధించాడు. ఆ విశ్వంభరుడే వెంకటేశుడై సప్తగిరులపై వెలిశాడని స్మరించుకున్నాడు. శుభకరుడైన శ్రీనిలయుడి పాదాలకు అహమిహ అంటే నేను నిరంతరం సేవ చేసుకుంటూ తరిస్తానని తన ఆకాంక్షను వెల్లడించాడు అన్నమయ్య. నేను 1000 నామాలలో కొన్ని నామాలకు అర్థాలను మాత్రం తెలియజేశాను. మీరు కూడా ఆ వెంకటేశ్వరుని దివ్యానుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.